మీరు వెళ్ళండి, నేను పట్టుకుంటాను.
విజయ్ కూడా.
ఇలా ఇవ్వండి సార్.
ఒరే, ఫోటోలు కూడా ఉండాలా?
చేయండి, పర్వాలేదు. ఇంక మెల్లది కూడా వేద్దాం.
ఫోటో.
కాదురా, దాన్ని కూడా వేద్దాం.
ఎస్.
ఓకే, తప్పకుండా కొట్టండి సార్. ఓకే, అంతకంటే ఏం కావాలా?
మరి ఈరోజు దానం లాజర్ బాబు గారి యొక్క మరి పార్టీ కూటమి ప్రభుత్వం గుర్తించి ఆయన్ని ఈరోజు మరి SC corporation డైరెక్టర్గా మరి పదవి బాధ్యతలు స్వీకరించమని చెప్పేసి పార్టీయే అతని సేవలను గుర్తించి పార్టీ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మరి మాల మహాగర్జన అధ్యక్షుడిగా దళితులకు ఎక్కడ అన్యాయం జరిగినా సరే మరి అక్కడికి వెళ్ళి ఆయన వంతుగా మరి పోరాటం చేసి మరి ఎన్నో ఆ దళితులకి అన్యాయం జరిగినటువంటి దళితులకి మరి వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేసి ఈరోజు మరి అంచెలంచెలుగా మరి పార్టీలో కూటమి ప్రభుత్వంలో అలాగే మరి జనసేన పార్టీ పగ్గాలు చేపట్టి మరి అందులో అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు పార్టీ గుర్తించి ఆయనకి ఈ యొక్క SC corporation director ఇవ్వడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. నేను మరి ప్రత్యేకంగా నా పేరు మురారి రవికుమార్, దళితప్రజాశక్తి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిని. మరి అన్నయ్య గతంలో కూడా మాతో పాటు ఉద్యమాల్లో పాల్గొని మరి ఆయన మాల మహానాడులో జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నేను జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. అయినా ఆయన వెంటే ఉండి ఎప్పుడు కూడా మేము ఆయనకి సహకారిగా ఉన్నాము. ఎప్పుడు కూడా మరి ఇప్పుడు కూడా పార్టీలో ఏ పార్టీ అయినా సరే మాకు సంబంధం లేదు. ఆయన దళిత నాయకుడిగా మేము గుర్తించి ఆయన చేదోడు ఓదోడుగా మేము ఉంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్.
ఓకే.
కంగ్రాట్స్.
అన్న, కంగ్రాట్స్.